BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ఆర్థిక సాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదల నోటికాడ అన్నం లాగి అన్న క్యాంటీన్లను రద్దు చేసినందుకు నిరసనగా జగ్గంపేటలో గత సంవత్సరం 7 మాసాలుగా అన్న క్యాంటీన్ను నిర్వహించడం జరుగుతుందన్నారు. పేదల ఆకలికి ఇచ్చేందుకు ఈ ప్రభుత్వం ఆగస్టు 15 నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని, జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసే వరకు దాతల సహకారంతో ఈ అన్నా క్యాంటీన్ కొనసాగుతుందని అన్నారు.
బాగానే.
ప్రభుత్వం ఏదైతే అన్నా క్యాంటీన్ రద్దు చేయడం జరిగిందో దాన్ని మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టే వరకు కూడా మేము అన్నా క్యాంటీన్ రన్ చేయడం జరుగుతుంది ప్రతి సోమవారం. అందులో భాగంగానే ఇవాళ కూడా సోమవారం నాడు అన్నార్థులందరికీ అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం పెట్టడం జరుగుతుంది. ఇది మోస్ట్ ప్రాబబ్లీ ఆగస్టు 15th నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నా క్యాంటీన్ రన్ అవుతుందని అనుకుంటున్నాం. అప్పుడు రన్ అయితే దీన్ని ఆఫ్ చేస్తాం, లేదంటే కొనసాగిస్తాం.